Kurnool bus ప్రమాదంలో మృతదేహాల అప్పగింతపై అధికారులు కసరత్తు చేస్తున్నారు. జిల్లా ఆసుపత్రిలో 16 మంది కుటుంబ సభ్యుల రక్త నమూనాలు సేకరించారు. విజయవాడలో మరో ఇద్దరి కుటుంబ సభ్యుల నమూనాలు సేకరించారు అధికారులు. టెస్టుల కోసం శాంపుల్స్ ను మంగళగిరి ఫోరెన్సిక్ ల్యాబ్ కు పంపించారు. ఇక మరో డెడ్ బాడీకి చెందిన కుటుంబ సభ్యుల కోసం వేచి చూస్తున్నారు అధికారులు. నిన్న తెల్లవారుజామున కర్నూలు జిల్లా చిన్నటేకూరు దగ్గర జరిగిన ప్రమాదంలో బస్సులో ఉన్న 19 మంది ప్రాణాలు కోల్పోయారు. డెడ్ బాడీస్ గుర్తించలేనంతగా కాలిపోవడంతో అధికారులు DNA పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఇందుకోసం మృతుల కుటుంబ సభ్యుల నుండి రక్త నమూనాలు సేకరిస్తున్నారు అధికారులు. మృతదేహాల అప్పగింత ఇప్పుడు సవాల్గా మారిందని చెప్పాలి. ఎందుకంటే మృతదేహాలు గుర్తుపట్టలేనంతగా పూర్తిగా బూడిదైపోయాయి. జిల్లా ఆసుపత్రిలో 16 మంది కుటుంబ సభ్యుల రక్త నమూనాలను సేకరించారు ప్రస్తుతం అధికారులు. ఇక విజయవాడలో మరో ఇద్దరి కుటుంబ సభ్యుల నమూనాలు కూడా సేకరించారు అధికారులు. టెస్టుల కోసం శాంపుల్స్ ను మంగళగిరి ఫోరెన్సిక్ ల్యాబ్ కు పంపించారు. ఈ ప్రాసెస్ గురించి వివరించడానికి మా ప్రతినిధి శివకుమార్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. శివ, ఈ ఫోరెన్సిక్ ల్యాబ్ లో టెస్ట్ల తరువాత ఎప్పుడు కుటుంబ సభ్యులకు ఆ డెడ్ బాడీ నమూనాలని అప్పగించే అవకాశం కనిపిస్తుంది? ఇంకొకరి కుటుంబ సభ్యులు ఇంకా రాలేదని తెలుస్తోంది. ఏమైనా డీటెయిల్స్ తెలుసాయా, ఎవరు ఏంటి అని?
ప్రధానంగా ఈ బస్సు ప్రమాద ఘటనకు సంబంధించి మృతదేహాల అప్పగింత విషయంలో DNA పరీక్షలు అనేది చాలా కీలకంగా మారినటువంటి పరిస్థితి ఉంది. అయితే పూర్తిగా ఈ మృతదేహాలంతా కూడా దహనమైపోయినటువంటి పరిస్థితి ఉంది. మాంసపు ముద్దలుగా ఇటు వాటన్నిటిని కూడా సేకరించి కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో మార్చురీలో వాటన్నిటిని కూడా భద్రపరచడం జరిగింది. ప్రస్తుతం నిన్న సాయంత్రం సమయంలో అక్కడ కొన్ని పరీక్షలు నిర్వహించారు. పోస్టుమార్టం కావచ్చు, ఆ డెడ్ బాడీకి సంబంధించినటువంటి DNA నమూనాలు సేకరించి అనంతరం ఇక్కడ ఆ ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నటువంటి మార్చురీ హాల్లో ఈ 19 మందికి సంబంధించినటువంటి మృతదేహాలను అయితే ఇక్కడ భద్రపరచడం జరిగింది. ఇక మరోవైపు ఎవరైతే ఆ బస్సు ప్రయాణానికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కావచ్చు, బంధువులంతా కూడా నిన్న సాయంత్రం నుంచి ఈ కర్నూలు ఆసుపత్రికి క్యూ కట్టినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా మార్చురీ వద్ద చూసుకున్నాం, నిన్న రోదనలు మిన్నంటినటువంటి ఆ సిచ్యువేషన్ చూసాం. అయితే ఈ క్రమంలో ఇప్పటి వరకు దాదాపుగా 16 మందికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యుల రక్త నమూనాలను సేకరించారు. దాంతోపాటుగా విజయవాడకు చెందినటువంటి ఇద్దరు కూడా అక్కడ ల్యాబ్లోనే వారి నమూనాలను కూడా ఇవ్వడం జరిగింది. ఇక మొత్తం 19 మంది మృతదేహాలు అయితే ప్రస్తుతం ఈ మార్చురీలో ఉన్నాయి. ఆ ఒక్కరు కోసమైతే ఎవరు ఏ కుటుంబ సభ్యులు కూడా రానటువంటి పరిస్థితి ఉంది. అంటే వాళ్ళు వచ్చేటువంటి క్రమంలో ఉన్నారా లేకపోతే ఇంకా అన్ఐడెంటిఫైడ్గానే ఉంటుందా అనే అంశానికి సంబంధించి అధికారులు ఇటు విచారణ కూడా చేస్తూ ఉన్నారు. పూర్తిగా వివరాలన్నింటినీ కూడా బస్సు ప్రయాణికులకు సంబంధించినటువంటి చార్ట్ను కూడా పూర్తిగా ఆరా తీస్తూ ఉన్నారు. అందరికీ కూడా ఫోన్లు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక చూస్తూ ఉన్నాం, ప్రస్తుతం ఈ డెడ్ బాడీల అప్పగింతకు సంబంధించి అధికారుల ఏర్పాట్లు కూడా కొనసాగుతున్నాయి. సేకరించినటువంటి 16 మందికి సంబంధించిన కుటుంబ సభ్యుల శాంపిల్స్ని మంగళగిరిలోని స్టేట్ ఫోరెన్సిక్ ల్యాబ్కు ఇవాళ తెల్లవారుజామున 3 గంటల తర్వాత పంపించారు.
Yes,
అయితే అక్కడ టెస్ట్ల అనంతరం ఆ రిపోర్ట్స్ రావడానికి దాదాపుగా 48 గంటల సమయం పట్టేటువంటి అవకాశం ఉంది. ఆ తర్వాత వాటన్నిటిని పరిశీలించి కుటుంబ సభ్యులు కావచ్చు, మృతదేహాలకు సంబంధించినటువంటి DNA రిపోర్ట్లను మ్యాచ్ చేసిన తర్వాత ఎవరిది ఎవరికి అప్పగించేటువంటి కార్యక్రమం అనేది జరుగుతుంది అనే అంశాన్ని అయితే ఇక్కడ ఉన్నటువంటి వైద్యాధికారులు చెప్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది.
right Shiva.